ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారత ఎన్నికల గురించి నమ్మలేని నిజాలు, షాక్లో ప్రజలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ నిజాలు అనేది చూద్దాము. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే స్వాతంత్ర్యానికి ముందు ఎన్నికలు ఎలా జరిగాయి అనేవి ప్రశ్నకు మీ మనసులో చాలాసార్లు వచ్చి ఉంటుంది కదా. అయితే దాని ఆన్సర్ చూడండి. ఇదంతా ఇండియన్ ఎలక్షన్ హిస్టరీ గురించి. 1909లో ఎన్నికల చట్టం ఆమోదించిన తర్వాత ఎన్నికలు ప్రారంభమయ్యాయి. ఆ సమయంలో ఓటర్ జాబితాలో హిందూ, ముస్లిం ఓటర్లు కలిపి 50 మంది పేర్లు మాత్రమే ఉన్నాయి. అకాడమీ గుర్తించిన ఓటర్ జాబితాలో 50 మందిలో 19 మంది హిందువులు ఉన్నారు, మిగిలిన వారు ముస్లింలు. అదే సమయంలో 1945లో సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఓటర్ జాబితాలో కేవలం ముస్లిం ఓటర్లే. అయితే 1909లో 50 మందికి మాత్రమే ఓటు హక్కు ఉండేది. ఈ 50 మంది ప్రజలు ఈ ప్రాంతానికి పెద్దలు, భూస్వాములు, పెద్ద వడ్డీ వ్యాపారులు, పెద్ద రైతులు. అంటే పన్నులు కట్టిన వారికి ఓటు హక్కు ఉండేది. ఇక 1947లో స్వాతంత్రం వచ్చిన 4 ఏళ్ల తర్వాత భారత్లో మొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. అక్టోబర్ 1951 నుంచి ఫిబ్రవరి 1952 మధ్య ఎన్నికలు జరిగాయి. 68 దశల్లో ఈ పోలింగ్ జరిగింది. 489 లోక్సభ స్థానాలకు జరిగిన ఈ పోటీలో 364 స్థానాల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. అయితే 1982లో కేరళలో జరిగిన సాధారణ ఎన్నికల్లో తొలిసారిగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎంని ఉపయోగించారు. ఇక 1989లో 61 రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు హక్కు వయస్సును 21 ఏళ్ళ నుంచి 18 ఏళ్లకు తగ్గించారు. ఇక ఎన్నికల సమయంలో ఓటరుకు తమ నియోజకవర్గంలో ఏ అభ్యర్థి నచ్చకపోతే నోటా ఆప్షన్ను కూడా 2013లో తీసుకొచ్చారు. 2013లో ఛత్తీస్గఢ్, మిజోరాం, రాజస్థాన్, ఢిల్లీ, మధ్యప్రదేశ్ 5 రాష్ట్రాల ఎన్నికల్లో మొదటిసారిగా నోటా ఆప్షన్ను ప్రవేశపెట్టాయి. అహ్మదాబాద్లోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ దీనికోసం చిహ్నాన్ని రూపొందించింది. అయితే ఇక ఖర్చు విషయానికి వస్తే తొలి సార్వత్రిక ఎన్నికలు దాదాపు 10.5 కోట్లు ఖర్చు చేశారు. ఆ సమయంలో దేశంలో నేటికి ఉన్నన్ని వనరులు అందుబాటులో లేవు. 1957 సార్వత్రిక ఎన్నికలు మినహా ప్రతి లోక్సభ ఎన్నికలపై ఖర్చు పెరిగింది. 2009 లోక్సభ ఎన్నికల్లో 1114 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. 2014 లోక్సభ ఎన్నికల్లో నాటికి ఈ వ్యయం 3870 కోట్ల రూపాయలకు పెరిగింది. ఇదంతా ఎలక్షన్ కమిషన్ ఎన్నికల కోసం పెట్టుకునే ఖర్చు. ఇక పార్టీల ప్రచారం మిగిలిన విషయాలు చూస్తే మైండ్ బ్లాక్ అవ్వడం పక్కా. సెంటర్ ఫర్ మీడియా స్టేషన్ నివేదిక ప్రకారం 2019 లోక్సభ ఎన్నికల సందర్భంగా దాదాపు 55,000 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఇందులో బీజేపీ దాదాపు సగం కంటే ఎక్కువ ఖర్చు చేసింది. అయితే రికార్డు స్థాయిలో ఓటర్ల నమోదు. Voter help line app, Aeronet C vigil app, observer app, candidate nomination app లాంటివి ఎన్నో ఉన్నాయి. ఇక ఓటర్ జాబితాలో ఖచ్చితత్వానికి వీలుగా ఓటర్ల ఎంపికలో ఆధార్ అనుసంధాన కార్యక్రమాన్ని ఈసీ 2022లో చేపట్టింది. ఇలా ఎన్నో మార్పులతో భారత్ ఎన్నికల చరిత్ర కనిపిస్తుంది. 1909లో 50 మంది ఓటర్లతో మొదలైన భారత్ ఓటు చరిత్ర 2024 నాటికి 96 కోట్ల మంది ఓటర్లకు నమోదు వరకు వెళ్ళింది. సో ఈ విధంగా వార్తలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. Thanks for watching.